ఓం నమః శివాయ శివం శంకరం శంభుమీశానమీడే. ఈ ఒక్క పదంలోనే అంతులేని శాంతి, పరమజ్ఞానం, పరమానందం పరవశంగా వెల్లివిరుస్తుంది. శివుడు అనగా శుద్ధుడైన శాశ్వతుడి పేరు. ఆయనలో లేనిది లేదు. తీయని భవిష్యత్తు, భయంకరమైన భవం, వీటన్నిటినీ ఆదేశించిన తత్వమే శివతత్వం. ఈ శివాష్టకం అనేది అష్టశ్లోకాల రూపంలో శివుడి మహిమను విపులంగా చిత్రిస్తున్న మహాస్తోత్రం. శంకరుడి స్వరూపాన్ని, స్వభావాన్ని, ఆయన లీలలను, కరుణను, ఆధ్యాత్మిక శక్తిని ఇందులో హృదయంగా ఆవిష్కరించారు. ఈ స్తోత్రాన్ని పఠించేటప్పుడు మనం శివుడి స్వరూపాన్ని మనసులో ఊహిస్తూ పరమ కృపాస్వరూపుడైన ఆ శంభుని నిశ్చల భక్తితో ధ్యానించాలి. శివాష్టకం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఆయన ప్రభువు, ప్రాణాలనాథుడు, సర్వవ్యాపకుడు, విశ్వనాథుడు, జగన్నాథుని ప్రభువు, సదా ఆనందాన్ని ప్రసాదించే భూతకాల భవిష్యత్తుల యజమాని అయిన భూతేశ్వరుడు. అట్టి భూతనాథుడు శివుడు, శంకరుడు, శంభుడు, ఈశానుడైన ఆయన్ను నేను భక్తితో ఆరాధిస్తున్నాను. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ఆయన మెడలో ఖడ్గమాల అంటే కపాలమాల, శరీరంపై సర్పములు అలంకారంగా ఉన్నాయి. అతను మహాకాలుడికి కూడా కాలుడు, గణేశుడు మొదలైన దేవతల పాలకుడు. జటాజూటాల నుండి గంగ ప్రవహిస్తూ ప్రకాశిస్తున్న విశాలమైన రూపుడైన శివుడిని నేను ఆరాధిస్తున్నాను. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. ఆయన ఆనందాన్ని ప్రసాదించే దేవుడు, సర్వ జగత్తుకు ఆభరణంగా ఉంటాడు. భస్మాన్ని అలంకారంగా ధరించిన ఆదిలేని అంతులేని మోహాన్ని నాశనం చేసే అట్టి పరమశివుడిని నేను ఆరాధిస్తున్నాను. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. వటవృక్షం క్రింద నివసించేవాడు, గంభీరమైన హాస్యం కలవాడు, మహాపాపాలను నాశనం చేసేవాడు, సదా ప్రకాశించేవాడు, గిరీశుడు, గణేశుడి తండ్రి, సురేశుడు, మహేశ్వరుడైన శివుడిని నేను పూజిస్తున్నాను. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదాపన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. హిమవంతుడి కుమార్తె అయిన పార్వతిని తన అర్ధాంగిగా ధరిస్తున్నవాడు, కైలాస పర్వతంలో నివసించేవాడు, భక్తులకు ఎల్లప్పుడూ ఆశ్రయం ఇచ్చేవాడు, బ్రహ్మ మొదలైన దేవతలచే పూజించబడే పరబ్రహ్మ శివుడిని నేను నమస్కరిస్తున్నాను. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దదానం బలీవర్ధమానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. కరముల్లో త్రిశూలం, కపాలాన్ని ధరించినవాడు, భక్తులు నమస్కరించినప్పుడు వారి కోరికలను తీర్చేవాడు, దేవతలకు శక్తిని ఇచ్చేవాడు, వారికి అధిపతిగా ఉండే శివుడిని నేను నమస్కరిస్తున్నాను. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణా కళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. శరదృతువులో చంద్రునిలాంటి శరీరకాంతి కలవాడు, గణాల ఆనందానికి మూలమైనవాడు, త్రినేత్రుడు, పవిత్రుడు, కుబేరుడి మిత్రుడు, అపర్ణాదేవి అంటే పార్వతీదేవి యొక్క భర్త, సద్గుణ సంపన్నుడైన ఆ శివుడిని నేను ఆరాధిస్తున్నాను. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. సర్పహారములను ధరించినవాడు చితాభూమిలో విహరిస్తాడు, సంసారాన్ని అంటే భవం పోగొట్టేవాడు, వేదసార స్వరూపుడు, ఎల్లప్పుడూ సమస్ఖలితుడు, శ్మశానంలో నివసించి కామదేవుడిని నాశనం చేసిన శివుడిని నేను నమస్కరిస్తున్నాను. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైస్యమారాధ్య మోక్షం ప్రయాతి. ఎవరైతే ప్రతి ఉదయం శూలపాణి శివుడి ఈ శివాష్టకాన్ని పఠిస్తారో వారు భౌతికంగా రత్నాల్ని పొందుతారు. వారికి మంచి సంతానం, ధన సంపద, స్నేహితులు, మంచి భార్య లభిస్తారు. అంతేకాకుండా చివరికి శివుడి అనుగ్రహంతో మోక్షాన్ని పొందుతారు. ఎవరైనను ప్రతిరోజు ఉదయాన్నే శూలాన్ని ధరించిన పరమేశ్వరుడిని ఈ శివాష్టక స్తోత్ర రత్నాన్ని భక్తితో పఠిస్తే ఇహలోకంలో అంటే ఈ జన్మలోనే అమూల్యమైన సంపదలు పొందుతారు. అవి ఎలాంటి సంపదలు అంటే రత్నాలతో సమానమైన విలువైన సంపదలు, మంచి సంతానం కలుగుతారు.
సరైనటువంటి ధాన్యం, ఆహార సంపద కలుగుతుంది. మిత్రులు, బంధువులు మంచివారు అవుతారు. మంచి జీవిత భాగస్వామిని పొందుతారు. అట్టి భక్తులు శివుడి యొక్క ప్రత్యేకమైన కృపను పొందుతూ మోక్షాన్ని పొందుతారు. అంటే శాశ్వత శాంతిని, పరబ్రహ్మమును చేరుతారు. ఈ శివాష్టకాన్ని ప్రతి ఉదయం శుద్ధమైన స్థితిలో భక్తితో మనసారా శివుడిని ధ్యానిస్తూ పఠించాలి. ఓం నమః శివాయ జపంతో ప్రారంభించి ఈ శ్లోకాన్ని పఠిస్తే మరింత ఫలదాయకం. సోమవారం, శివరాత్రి, కార్తీక మాసంలో పఠిస్తే అనేక రెట్లు ఫలితం లభిస్తుంది. ఈ శివాష్టకాన్ని భక్తితో పఠించిన వారికి ఈ లోకంలో సంపద, సంతానం, శాంతి లభిస్తాయి మరియు అంతిమంగా శివ సాయుజ్యం లభిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.